బిడ్డలు కూడి ఉండగా ప్రభా, ఇక్కడ అంతా స- మన సంఘముగా కూడి ఉండగా నువ్వు ఇచ్చినటువంటి కృపను బట్టి నిండు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సంతోషకరమైన దినమును బట్టి నాయన నీకు వేల కోట్ల వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నైనా చందు మరి హేమలత చెల్లె ఇద్దరు కలిసి నైనా ప్రభా పుట్టినరోజు జరుపుకుంటూ ఉండగా ప్రభా, ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆశపడుతూ ఉన్నాం తండ్రి. వారి కుటుంబాల్లో మరి ప్రభా ఈ కేక్ ఏ విధంగా అయితే మధురముగా ఉన్నదో ప్రభా, వారి జీవితాల్లో కూడా ప్రభా మరి ఆ మధురమైన జీవితాలుగా మార్చమని ప్రతినాడు యాచిస్తు సంఘముగా యాచిస్తున్నాం తండ్రి. అయ్యా, సంఘంగా కూడి వచ్చిన ప్రతి ఒక్కరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ ఉండగా నీ కృప దయచేయమని యాచిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ కృప లేక మేము బ్రతకలేము ప్రభా. ఈ కుటుంబాల మీద నీ కృపను నీ కనుదృష్టి నుంచుమని ఏ అతి పరిశుద్ధమైన నామాలు ప్రార్థన అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. నడుస్తే రాలేదు, అటే పోయింది అన్నట్టు పోయింది.
అదేంది కాసేపు
పట్టుకోండి పట్టుకోండి
నిజంగా ఎక్కడ తెచ్చిరో బాగా.
తీరమ్మ, అది దూరం పడేయమ్మ.
అంటే ఎలగడంలో రీజన్ ఏంటంటే అక్కడ అనిల్ అన్న, ఇక్కడ చందు వాళ్ళ జీవితాలను వెలిగిస్తారు. దేవుడు ఆ విధంగా బ్లెస్ చేస్తారు ఆ కుటుంబాన్ని.
ఆరాధ్య.
ఆరాధ్యకు పెట్టండి, ఇంకా ఆరాధ్య ఆరాధ్యకు పెట్టండి.
కట్ చేయి, కట్ చేయి తమ్ముడు.